Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
మంత్రి పదవి ఆశించి గెలిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయిన ఆదినారాయణ రెడ్డికి ప్రజలు ఊహించని షాక్ ఇచ్చారు. జమ్మలమడుగులో ఏర్పాటు చేసిన nava nirmana deeksha కార్యక్రమం ఫ్లాప్ షోగా మారింది. ఈ కార్యక్రమం ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రజలు లేక వెలవెలబోయింది. స్టేజ్పై మంత్రి ఆదినారాయణ రెడ్డితో పాటు పలువురు నాయకులు తప్ప ఎవరూ లేకపోవడం గమనార్హం. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వైసీపీ అధినేత జగన్కు సవాళ్లు విసిరే ఆదినారాయణ రెడ్డికి రానున్న ఎన్నికల్లో తీవ్ర పరాభవం ఎదురవుతుంది అనేందుకు ఇదో పెద్ద నిదర్శనంలా కనిపించింది. adinarayana reddy వెనకాల ఉన్న అనుచరులు కూడా ఈ కార్యక్రమంలో లేరంటే నిజంగా విడ్డూరమే. తనకు జగన్ను చూసి ఓట్లేశారన్న వాస్తవం ఎప్పటికైనా ఆదినారాయణ రెడ్డికి బోధపడుతుందంటారా? మంత్రి పదవి కోసం జగన్ని నిందించడంతో ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వస్తోంది అనడానికి ఈ దీక్షా భజనే కారణం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు బుద్ధొచ్చేలా ఈ న్యూస్ని షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.